మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number double nine four eight two double nine four double two.
Hi hello welcome to Telugu seventy M Goa channel. Present మనం అయితే మంచి రోడ్డు మీద గోవాలో మంచి లొకేషన్లో ఉన్నాము. మనకి కడప వాస్తవ్యులు అయితే తగిలారనమాట. ఇక్కడ గోవాలోనే ఉంటున్నారు. అసలు వాళ్ళు ఎప్పటి నుంచి ఉంటున్నారు, ఏం చేస్తారు అనేది వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి.
హాయ్ అండి.
హాయ్ హాయ్, నమస్కారం. పేరేంటండి మీది?
ప్రతాప్ రెడ్డి.
ప్రతాప్ రెడ్డి. ఓకే, ఏంది goa మొత్తం రెడ్డిస్ ఎక్కువైపోయారు
రెడ్డి సహా ఎక్కడైనా నడవాలి కదా, అంతే.
అంతేనా? ఓకే, ఏం చేస్తుంటారు సార్ అసలు?
యాక్చువల్లీ బేసికల్గా నేను సివిల్ ఇంజనీర్ అండి.
ఓకే.
ఇక్కడ కాంట్రాక్ట్స్ మేనేజర్గా వర్క్ చేస్తుంటాను ఎన్సీసీ లిమిటెడ్ కంపెనీలో.
ఓకే,
మేము లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అయింది కోవిడ్ తర్వాత ఇక్కడికి వచ్చాము.
కోవిడ్ తర్వాత.
కోవిడ్ తర్వాత ఫస్ట్ కోవిడ్ తర్వాత అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాము.
ఓకే, అంటే మనకి అట్మాస్ఫియర్ అంత బాగుంటుంది అనా?
అట్మాస్ఫియర్ అంటే బేసికల్గా కడపతో కంపేర్ చేసుకుంటే ఇక్కడ అట్మాస్ఫియర్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
అవును,
ఎందుకంటే మన కడప ఏరియాలో టెంపరేచర్ ఎక్కువగా ఉంటుంది, దానివల్ల ఇక్కడ కొద్దిగా బాగానే ఉంటుంది అట్మాస్ఫియర్.
బాగానే ఉంటుంది. ఇప్పుడు మన ఫ్యామిలీస్ మన ఏరియాలో బతకడం ఒకటి, కానీ ఇక్కడ గోవాకి ఇలాంటి కల్చర్లో బతకడం అనేది వేరేగా ఉంటుంది.
అవును అవును,
దానికి ఆన్సర్ మీకన్నా మీ సతీమణి గారు చెప్తారు. మీరు చెప్పండి అసలు ఎలా ఉంటుంది ఇక్కడ? హాయ్.
క్లైమేట్ పరంగా అయితే చాలా బావుంటదన్న. కానీ ఫ్యామిలీస్‌కి దూరంగా ఉండడం అనేది ఇంకా అది పూడ్చలేనిది ఎవరు. <chuckles> నిజంగా.
ఓకే, అది అయితే మిస్ అవుతూ ఉంటారు.
అవును.
ఓకే,
ఆ చిన్న పిల్లలకి ముఖ్యంగా తాతయ్య, అమ్మమ్మ, నానమ్మ లాంటి వాళ్ళు చ ఆళ్ళ ప్రేమ చాలా దూరం అయితది.
అవును, వాళ్ళు చెప్తే వీళ్ళకి బాగా, వాళ్ళకి ముసలి వాళ్ళకి కానీ వీళ్ళకి కానీ బాగా హ్యాపీగా ఉంటుంది.
ఆ! అర్థమైతది. అవును. బావుంటది.
అది మిస్ అవుతుంటారా?
అందులోనూ వాళ్ళకి రె ఎవ్ రెస్పెక్ట్ కూడా వాళ్ళ వల్లనే వస్తది గూడా.
అవును,
ఎవరితో ఎలా మాట్లాడాలి అనేది కొంచెం మనం పెద్దోళ్ళం ఎలా ఆలోచిస్తామో అలాంటివి మనం జెప్తే రావు. వాళ్ళ దగ్గర పెరిగితేనే వస్తాయి.
అది మిస్ అవుతున్నారు.
అవును.
ఓకే, వెళ్తుంటారా మరి అప్పుడప్పుడు?
మేమెళ్తామన్న. సిక్స్ మంత్స్‌కొకసారి అలా ఎళ్తాం.
సంవత్సరానికి సిక్స్ మంత్స్కి ఒకసారి వెళ్తుంటారు.
హ్మ్. ఇంకేదన్నా దగ్గరగా ఫంక్షన్స్ మా దగ్గరగా అనిపించిన వాళ్ళకి తం కంపల్సరీ ఎళ్ళాలి గదా! అలా ఎళ్తాం త్రీ మంత్స్‌కలా.
ఓకే, ఇప్పుడు మరి ఇక్కడ అంటే goa కల్చర్ ఏంటంటే లిక్కర్ అనేది తాగుతూ ఉంటారు టైప్ కల్చర్ కాబట్టి ఇక్కడ ఓకేనా మనం?
హ్మ్. ఆ!
అలాగేం లేదు. మనం
మనకు ఎవరు ఎవరిష్టం వాళ్ళది. మన కల్చర్ అయితే మనం మర్చిపోలేం గదా! మనం ఎలా అక్కడ ఎలా ఉంటామో ఇక్కడ అలానే ఉంటాము.
ఓకే,
కాకపోతే ఈళ్ళకి తగ్గట్టు మనం కొంచెం స్టైల్ మార్చుకుంటాం అంతే గాని హ్యాబిట్స్ అయితే మార్చుకోలేము.
అవును, అంతే కదా.
ఆ!
అవును. ఓకే, డైలీ ఇక్కడ మన టిఫిన్లు అవే తింటారా లేకపోతే గోవన్ ఫుడ్డా?
లేదు లేదు. మేమిక్కడ ఫుడ్ అంతగా ఇష్టపడమన్న.
ఓకే.
ఇంట్లో చేసుకుంటాము. ఇంగేదన్నా వీకెండ్స్‌లలో ఇలా బయటకొచ్చినప్పుడు ఏది మంచి హోటల్ ఉంటే ఫుడ్ బావుంటది. అలా తింటాం.
ఓకే, ఏది ఆ ఇడ్లీ సాంబారు టిఫిన్స్ అవే ఓకే, ఇంట్లోనే.
హ్మ్. ఆ! ఇంట్లోనే చేసుకుంటాం.
నీకేమి ఇష్టం?
<chuckles>
హలో హలో, టిఫిన్సేనా?
వీళ్ళకి టిఫిన్సే ఇష్టం ఎక్కువ. ఇడ్లీ, దోస, వడ, పూరి ఇవే ఇష్టం.
ఓకే, ఫుడ్ మీకు బాగా ఇష్టమైంది ఏంటండి గోవాలో?
సరే.
గోవాలో బాగా ఇష్టమైన ఫుడ్ అంటే నేను జనరల్‌గా ఇక్కడ ఫిష్ ఎక్కువ తింటాను.
ఓకే
మన పాంప్లెట్ కానీ, రెడ్ స్నాపర్స్ లాంటి ఫిష్ ఐటెమ్స్ ఎక్కువ లైక్ చేస్తాను గోవాకొస్తే.
అది గూడా
okay,
ఆ!
fry item.
fry item.
Fry item tandoori type అయితేనే Like చేస్తామండి.
Deep fry.
ఓకే,
ఇంకా బిర్యానీస్ అలాంటివంటే ఇక్కడ లైక్ చేయను. మేము ఇంట్లో చేసుకొని తింటాం.
ఇంట్లో చేసుకుని తింటారు.
ఇంట్లో చేసుకొని తింటాం.
ఓకే, ఇప్పుడు నార్మల్గా మనం ఊర్లో ఫ్రెండ్స్ అనే గ్యాంగ్ ఎక్కువ ఉంటుంది మనకి, ఇక్కడ ఫ్రెండ్స్ గ్యాంగ్ ఉండదు.
అవును. అవును.
ఏర్పాటు చేసుకున్నారు ఎవరైనా ఫ్రెండ్స్ని?
ఇక్కడ ఫ్రెండ్స్ అంటే ఆళ్ళు యాక్చువల్‌గా మన మాలో వర్క్ చేసే అంత కొలీగ్స్ అందరూ ఆంధ్ర నుంచి వచ్చినోళ్ళే.
ఓకే,
మాకంతా బ్యాచ్ ఒకటుంటది. అందులో కూడా ఇక్కడ లోకల్ పీపుల్ కూడా ఇద్దరు ముగ్గురు బాగా అలవాటయ్యారు నాకు. ఫ్రెండ్ సర్కిల్ ఏర్పడింది.
ఓకే, పార్టీ చేసుకుంటా ఉంటారా?
ఆ! పార్టీ జనరల్‌గా చేసుకుంటాం.
మేము ఫ్యామిలీస్ ఈల్ వీళ్ళతో ఎక్కువుంటాం.
వీకెండ్ అంటే ఫ్యామిలీస్
ఓకే ఓకే, వి అవును, మన నెల్లూరు వాళ్ళు ఇంటర్వ్యూ చేశాం కదండి,
మన ఆంధ్ర ఫ్యామిలీస్ ప్రిఫర్ చేస్తాం ఎక్కువగా. ఆంధ్ర కల్చర్ జనరల్‌గా.
ఆ!
వాళ్ళతో ఎక్కువ కలిసి ఉంటారు అనమాట.
అవును.
వాళ్ళతోనే వచ్చారు, మనం సపరేట్గా ఇంటర్వ్యూ చేస్తున్నాం అంతే. ఓకే, ఫ్రెండ్స్ అయితే అలా.
ఆ! ఫ్రెండ్స్ అయితే బావుంటారు.
ఓకే,
యాక్చువల్‌గా జనరల్‌గా ఇక్కడ ఫ్రెండ్స్ ఎలా ఉంటారంటే మన సైడ్ ఏదన్నా అంటే చిన్న చిన్న ఇష్యూస్‌ని హైలైట్ చేసి చూడడం గానీ ఇలాంటిది ఎక్కువుంటది. కానీ మనకి గోవా ఇటు సైడ్ వచ్చామంటే మనకు చాలా సింపుల్‌గా ఉంటది యాక్చువల్‌గా.
అవును.
ఎలా లివింగ్
మనలో మన వాళ్ళు తెలుగోళ్ళంటేనే అదో సంతోషం వస్తది. ఆ!
ఇప్పుడు నార్మల్గా అయితే ఫ్యామిలీస్కి ఒక ఫ్యామిలీ సపోర్ట్గా ఉండి మాటలు సాయంత్రం అవగానే ఏమో ఏం కూర వండుకున్నావు అలా మాట్లాడుకుంటారు లేడీస్.
మేముండే దగ్గర గూడా ఉన్నారు. హ్మ్. ఆ! అవునవును.
అదొకటి, అది కూడా మిస్ అవుతుంటుంది ఇక్కడ, లేకపోతే ఉన్న నాలుగైదు ఫ్యామిలీల వల్ల అది మిస్ అవుదా?
<chuckles> లే ఇప్పుడైతే ఇప్పుడైతే మేముండే అపార్ట్‌మెంట్‌లో మన తెలుగోళ్ళే ఉన్నారు. కడప వాళ్ళే. వాళ్ళు నేవీలో జాబ్ జేస్తారు.
ఓకే ఓకే, వాళ్ళు మాట్లాడడం వల్ల ఇంక మనకు ఆ ఫీల్ పోతుంది.
వాళ్ళు బావుంటారు. మా హ్మ్. ఆ ఫీల్ పోతది.
ఓకే, పండగలు ఎలా జరుపుకుంటారు ఇక్కడ?
బా చేసుకుంటాం. అంటే మనం పల్లెలలో చేసుకునేంత ఉండదు గానీ, ఫ్యామిలీస్ గ్యాదర్ అయ్యి, లేదా మనం దగ్గర క్లోజ్ అయ్యుంటాం గదా!
అవును.
ఫ్యామిలీతో. వాళ్ళ ఇంటికి మేమెళ్ళడం, మేము వాళ్ళ ఇంటికెళ్ళడం, వాళ్ళు మా ఇంటికి రావడం అలా చేసుకుంటాం.
మీకు నాన్ వెజ్లో ఏదంటే బాగా ఇష్టం?
<chuckles> నేను పెద్దగా నాన్ వెజ్ ఏమి ఇష్టపడను నేను.
ఇష్టపడరా? Okay, only veg.
హ్మ్. అది గూడా మేము వీకెండ్‌లో సండే మాత్రమే తింటాం.
ఓకే, ఆహా,
మిగతా డేస్ తినం.
ఓన్లీ ఇంట్లో నాన్ వెజ్ ఓన్లీ సండే ఒకటి.
అవునా?
హ్మ్.
ఏది మీకోసమా?
అలానేం లేదు. జనరల్‌గా ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడికి అలా అనుకోని మేము యాక్చువల్‌గా నేను కొద్దిగా డివోషనల్ ఎక్కువ నేను.
పూజలెక్కువ చేస్తారు.
ఓకే,
దాని గురించి అన్ని ఇంకొక రోజు ఒక్కో దేవుడికి అలా వదిలేసుకుంటూ వచ్చి సండే ఒక రోజు పెట్టుకుంటాం.
సండే మాత్రం.
సండే ఒక రోజు
నాన్ వెజ్ తింటాం.
ఓకే, సూపర్ సూపర్. అంతేలే, మనం ఉన్న దాంట్లో
హ్మ్.
ఆ!
మనకి ఆ నాన్ వెజ్ కూడా అనేది ఏర్పాటు చేసుకుని ఇంకా బలంగా ఉంటాం గోవాలో.
అవును. అవునవునవును.
అది గూడా Sunday chicken, puri morning మన
ఆ!
Puri chicken.
ఆ!
హ్మ్.
Okay,
morning టైంలో మాది రొటీన్ ఫుడ్ అండి ఇంకా.
routine.
Sunday వచ్చిందంటే.
Okay,
మధ్యాహ్నం టైంలో ఏదన్నా ఫిష్ ఐటెమ్ తెచ్చుకుంటాం. చికెన్ బిర్యానీ చేసుకుంటాం.
ఇక్కడ ఎలా ఉంటుందన్న సివిల్ ఇంజనీర్?
యాక్చువల్‌గా నేను బేసికల్‌గా సైట్‌లో వర్క్ చేయను. ఆఫీస్ వర్కే నాది.
ఓకే
కానీ ఇక్కడ మా కంపెనీ అంతా మాది హెడ్ ఆఫీస్ అక్కడి నుంచే ఉంటది. హైదరాబాద్ నుంచి.
ఓకే,
ఇక్కడ మనకు అలాంటి ఇష్యూ ఉండదు. అందులో కూడా మాది రిమోట్ ఏరియాలో ఉంటాం కాబట్టి మాకు పెద్ద ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు.
ఓకే ఓకే. మనకి నార్మల్గా అయితే ఈ గోవాలో పనులు ఎక్కువ చేయరంట కదా కొంచెం, అందుకని మనం ఇక్కడికి వచ్చి ఇదవుతున్నాం.
అవును. అవును. ఆ! అవును.
ఇప్పుడు వాళ్ళు ఎవరైనా నేర్చుకు నేర్చుకుని ఉన్నారా గోవాలో? చేస్తారా?
ఉన్నారు గోవాలో కానీ ఇక్కడ ఏంటంటే డెవలప్‌మెంట్ అంతగా లేదు. గవర్నమెంట్ సపోర్ట్ కానీ అలాంటివి ఉండవు.
ఓకే.
దానివల్ల ఏంటంటే పెద్దగా డెవలప్‌మెంట్ ఉండదు. ఇక్కడ ఇంట్రెస్ట్ చూపించరు లోకల్ వాళ్ళు.
ఓకే.
ఇక్కడ ఏంటంటే సింపుల్‌గా వచ్చిన దాంట్లో ఖర్చు పెట్టుకొని తిని ఇలా లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడానికి అనుకుంటారు కానీ, అలాగ మరీ హెవీగా లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి అలాగ ఉండదు.
ఉమ్.
మన సైడ్ వాళ్ళు రావడం వల్ల ఇక్కడ రెవెన్యూ పెరిగి ఇక్కడ వాళ్ళు డెవలప్ అవుతున్నారు తప్పనిచ్చి ఇక్కడ ఓన్‌గా డెవలప్ అయ్యేదానికి ఏం ఛాన్సెస్ లేవు.
ఆ, ఆ. బాగా చూస్తారా బీచెస్ గట్టా?
ఆ! నేను జనరల్‌గా వెళ్తూ ఉంటానండి. ఫ్రెండ్స్‌తో
ఓకే.
మాకు దగ్గరగా నియర్‌గా ఉందన్న.
వెళ్తా ఉంటాను యాక్చువల్‌గా.
మీ మీకా ఏ beach?
ఇంటికి. హ్మ్. Beach. Karwar beach.
Okay.
హ్మ్.
వెళ్తా ఉంటారా ఒక వీక్లీ వన్స్ అయినా?
రోజైనా ఎళ్తాము.
రోజు?
ఓపికుండాలంతే. <chuckles> పిల్లల్ని తీసుకొని అలా వాకింగ్‌కెళ్తా ఉంటాం.
ఓకే. బా ఓకే.
సాయంత్రం టైంలో బావుంటది.
ఉమ్. అన్న ఇక్కడ టెంపుల్స్ ఏం చూసారు బాగా?
యాక్చువల్‌గా నేను టెంపుల్ ఇక్కడ మనకు ముపాసా ఉంది కదా!
ఉమ్,
ముపాస దగ్గర పోండా ఏరియాలో మంచి టెంపుల్స్ ఉంటాయి.
ఉమ్,
మన బాలాజీ టెంపుల్ ఉంది, అయ్యప్ప టెంపుల్స్ ఉంటాయి.
దిగేస్తా.
ఉమ్.
ఇటు సైడ్ వెళ్తే గోకర్ణ, మురుదేశ్వర్, శృంగేరి, కుక్కి సుబ్రహ్మణ్య స్వామి ఇలాంటివన్నీ మంచి టెంపుల్స్ ఉన్నాయి.
ఓకే. ఉమ్.
మన సౌత్‌లో టెంపుల్స్ మ్యాక్సిమం ఇటు సైడ్ కర్ణాటకలో మంచి టెంపుల్స్ ఉన్నాయి మనకు.
ఓకే. శి- శివాజీ గారు స్థాపించిన టెంపుల్స్ ఎక్కువ ఉన్నాయి.
ఆ! అవును. అవునవును. జివెల్స్ టెంపుల్స్ ఉన్నాయి.
ఇడుగుంజి వినాయక టెంపుల్.
ఓకే.
ఇడుగుంజి.
ఇరుగుంజి.
హ్మ్.
ఓకే, వినాయక టెంపులా?
వినాయక టెంపుల్ ఫేమస్సే.
ఇక్కడ ఇప్పుడు మనలాగా ఇక్కడ కోరుకుంటే కోరికలు నెరవేరితే అలాంటివి ఏమన్నా టెంపుల్స్ ఉన్నాయా?
నమ్మకాలున్నాయి. ఉన్నాయి. హ్మ్.
ఓకే. ఏ టెంపుల్ అండి అది?
ఈ నేనైతే ఎళ్ళలేదు. ఆ అక్క వాళ్ళెళ్లారు.
ఓకే. ఓకే.
చాతూరి అమ్మవారని, చాతేరి అమ్మవారి టెంపులు.
ఓకే. ఉమ్.
ఇక్కడే మా కార్వార్‌కి దగ్గర.
దగ్ దగ్గరగా.
సదాశివగాడికి దగ్గర.
ఓ సూపర్.
హ్మ్.
అలా.
ఆవ్ ఆ అమ్మవారిని ఇయర్‌లీ ఒక్కసారే ఆమె బయటకొస్తదంట. ఆ టెంపుల్‌ది ఓపెన్ జేస్తారు.
ఆహా.
అప్పుడెళ్ళి దండం పెట్టుకొని, ఏదన్నా మనసులో కోరుకొని, ఏదన్నా ఒక వస్తువు మనకి తోచినంత ఇస్తామనుకుంటే గన, మనకేదన్నా ప్రాబ్లమొచ్చినా, ఏదన్నా మనకు పోయింది తిరిగి రావాలని కోరుకున్నా గూడా ఒక రెండు, మూడు మంత్స్‌లోనే రిజల్ట్స్ తెలుస్తదంట.
ఓకే. అవునా? ఓకే.
హ్మ్.
ఏరియా పేరు ఏంటన్నారు?
ఆ! సదాశివగాడు.
ఓకే.
కార్వార్‌కి దగ్గర.
ఓకే. ఏ రోజు ఆ, తెరిచేది ఏ రోజు ఐడియా ఉందా మీకు?
ఆ! వినాయక చవితి అప్పుడు ఆ వన్ వీక్‌లో ఓపెన్ జేస్తారు.
ఓ ఓకే.
హ్మ్.
కంపల్సరీ ఇలాంటి మనకి తెలియదు కానీ ఇలాంటివి తెలుసుకుని కంపల్సరీ అక్కడ విజిట్ చేయండి. మనం కూడా వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం.
హ్మ్. ఆ అక్క వాళ్ళ ఓనర్ వాళ్ళది కారు మిస్ అయింది.
ఓకే.
ఆ! వాళ్ళు ఏదో పార్కింగ్ దగ్గర చేస్తే వేరే వాళ్ళు తీసుకెళ్ళిపోయారంట.
ఆ,
ఆ! చాలా వరకు వెతికారు, కంప్లెయింట్ ఇచ్చారు. కానీ దొరకలేదు.
ఓకే.
వాళ్ళు ఆ టెంపుల్‌కెళ్ళి దండం పెట్టుకొని ఇలా మొక్కుకొనొచ్చారంట. వాళ్ళు మొక్కున్న ఒక రెండు, మూడు మంత్స్‌లోనే రిజల్ట్స్ వాళ్ళ కారు వాళ్ళకొచ్చేసింది.
ఓ నైస్ నైస్.
హ్మ్.
ఇది నిజంగా నాకు.
ఈ అక్కకి గూడా కొంచెం రిజల్ట్ తెలిసిందని ఆమె ముక్కు పుడక గూడా చెల్లిచ్చింది.
అవునా? ఓ సూపర్.
హ్మ్.
కంపల్సరీ మనం ఆ, వెళ్దామండి.
నెక్స్ట్ ఇయర్ మేము గూడా ఎళ్దామని అనుకుంటున్నాం.
ఆ, ఓకే. ఏయ్, ఏం నీ పేరేంటి?
One
మోహన్ రెడ్డి. యువాన్ రెడ్డా? ఓకే, ఏం చదువుతున్నావు నువ్వు?
ఏబిసిడీలు కానీ ఓఎన్ఈ వన్లు కూడా చదువుతున్నా.
నువ్వు ఏం చదువుతున్నా అంటే ఏబిసి ఏబిసిలు
కానీ ఇంట్రెస్ట్ ఉంది. యూకేజీ నేను, కానీ చదువుతున్నాను.
యూకేజీయా? ఓకే, గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఉన్నారా? ఆ, పేరేంటి పేరు?
తెలీదు.
తెలీదంట. ఓకే, ఏమంటే బాగా ఇష్టం ఫుడ్?
చికెన్ బిర్యానీ ఇంకా ఫిష్ రెండు రెండు ఇష్టం.
చికెన్ రెండు రెండు చికెన్ బిర్యానీలో రెండు పీసులు ఉండాలా?
Chicken lollipop కూడా.
Chicken lollipop. Mutton ఇష్టం ఉండదా? వద్దా? ఓన్లీ చికెన్, చేప. మటన్లు ఎవరు తింటావా? తినవా? ఓకే, పీతలు, రొయ్యలు
ఇవన్నీ ఏమో మాకు సెలవులు ఉంటే కన్నా తింటాం.
సెలవులు ఉంటే తింటావా? ఓకే, ఇప్పుడు మమ్మీ వాళ్ళు ఆ, తిడుతూ ఉంటారా నిన్ను? ఏ విషయంలో తిడతారు?
ఒకవేళ ఏదన్నా చేస్తే గాన, ఒకవేళ కొ- నేను అత్తి చేస్తే గాన కొడతా ఉంటారు.
కొడతా ఉంటారా? ఓకే, చిల్లి ఎప్పుడైనా కొడతా ఉంటుందా నిన్ను?
కాదు, గుచ్చిట కొరుకుతా ఉంటుంది.
అవునా? ఓకే, నువ్వు చెల్లిని బాగా చూసుకోవాలి, ఓకేనా?
కానీ ఒకవేళ నన్ను కొరికి గిచ్చింది అనుకో, నేనే కొడతాను. ఇంకా రెండుసేపు ఉన్నాక ఏడుస్తాము, రెండుసేపు ఉన్నాక
మామూలు అయిపోతారా? కానీ అలా కొట్టకూడదు చెల్లిని, ఓకేనా?
ఒకవేళ ఏదన్నా చేస్తే కనుక కొడతాను.
ఈసారి కొట్టమాకు, ఓకేనా? ఆ, సరేనా మరి మళ్ళా goa ఏ- ఎప్పుడు కలుద్దాం? ఎప్పుడు రమ్మంటావు మీ ఇంటికి?
మీరు వచ్చినప్పుడు రండి.
అమ్మో, అంతా మమ్మీ ట్రాన్స్లేషన్ నీకు? ఆ? నీకు అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా?
ఇద్దరు ఇస్తాం.
అది ఇలాంటి ఆన్సర్లు చెప్పాలి, ఓకేనా? ముద్దు పెట్టు ఒకసారి.
ఇష్టం.
అది సూపర్, చిట్టి కూడా ఇష్టం. Super, nice. మళ్ళీ కలుద్దాం అయితే. ఆ? ఓకే సార్, ఏంటి భలే మాట్లాడుతున్నాడే.
ఇలా యాక్టివ్గా ఉంటాడు.
యాక్టివ్గా ఉంటాడా?
యాక్టివ్గా ఉంటాడు.
ఓకే, ఇద్దరిలో వీడు బాగా యాక్టివ్గా ఉంటాడా? సినిమాలు చూస్తావా నువ్వు? ఏ సినిమాలు చూసావు రీసెంట్ గా?
ఆ, ఇది దేవరా, ఇంకా ఇంకా పుష్ప.
దేవరా పుష్ప చూసావా?
ఆ,
దేవరాలో డైలాగ్ చెప్తావా, పుష్పలో డైలాగ్ చెప్తావా?
ఆ, రెండు చెప్తాను.
చెప్పు.
కానీ దేవరు కూడా.
ఆ, దేవరా డైలాగ్ చెప్పు.
దేవరేమో కానీ దేవర సాంగ్ చేస్తాడు, కానీ పుష్ప ఏమో ఆ, ఆ, కానీ అది తగ్గేదిలే అంటాడు.
అసలు తగ్గేదిలే అంటాడా?
ఇంకా అది- అది డబ్బులు పడతాయి రాజా అని అలాంటి డ్యాన్స్ చేస్తాడు. పు- పుష్ప పుష్ప అని రా- చేస్తాడు.
ఓకే.
అలాంటిదేమో కరెక్ట్ ఉంది, కానీ రెండు సేమ్ అదే. తండ్రుల రాజు ఏమో ఇంకా రోజు బద్దన్ నుంచే
నువ్వు మొత్తం స్టోరీ. చెప్పేస్తున్నావా?
ఆ!
బద్దన్ వరకే.
కాదు, నువ్వు మొత్తం స్టోరీ చెప్తావా? నాకు వద్దులే ఇప్పుడు స్టోరీ, నెట్ఫ్లిక్స్లో చూసుకోండి మీరు. హాయ్ అండి, భలే మాట్లాడుతున్నాడే, ఫుల్ యాక్టివ్గా కూడా ఉన్నాడు.
ఆ! యాక్టివ్‌గా ఉంటాడండి.
దిగిపోతావా?
Non stop.
Okay,
ఇక్కడ లాంగ్వేజెస్ కూడా బాగా నేర్చుకుంటాడు మనోడు.
ఏ లాంగ్వేజ్ నేర్చుకున్నాడు?
కన్నడ.
కన్నడ ఫుల్ ఫ్లెడ్జ్‌డ్ మాట్లాడతాడు.
అవునా?
ఆ! కన్నడ, హిందీ మాట్లాడతాడు.
అడుగుతుంటాడా? కన్నడలో అడుగుతుంటాడా, తెలుగులో అడుగుతుంటాడా?
జనరల్‌గా మా దగ్గర మాట్లాడతారు కన్నడ వర్డ్స్ కానీ మాకు రాదు కదా! ఆ!
అవునవును, పిల్లలు బాగా నేర్చుకున్నాం.
మేము పెద్ద ఇంట్రెస్ట్ చూపించలేదు.
ఆ!
పిల్లలు బాగా స్కూల్‌లో ఉంది కాబట్టి.
ఇక్కడ వాళ్ళతో మాట్లాడతాడు.
ఓకే
ఎవరితో ఎలా మాట్లాడాలో హిందీలో హిందీ వాళ్ళతో హిందీ మాట్లాడతాడు.
ఓకే,
కన్నడ వాళ్ళతో కన్నడలో మాట్లాడతాడు.
హిందీ వాళ్ళతో హిందీ మాట్లాడితే, కన్నడ వాళ్ళతో కన్నడ.
హ్మ్. కన్నడ మాట్లాడతాడు.
అబ్బా, ఇది అది కరెక్ట్ అండి నిజంగా,
ఆ!
ఆ!
సూపర్.
మళ్ళీ మన
నేర్చుకున్నాడు బాగా.
ఓకే ఓకే, ఇప్పుడు గోవాకి వస్తారు కదా ఎవరైనా ఉంటే, గోవాలో మనం ఉందాం అనుకుంటే ఎలా ఉంటుందో ఏంటో అనేసి అడుగుతారు కదా,
తెలుగోళ్ళతో తెలుగు మాట్లాడతాడు. హ్మ్. హ్మ్.
అవును.
వాళ్ళ కోసం మీరు ఏం చెప్తారు రాబోయే వాళ్ళ కోసం?
యాక్చువల్‌గా goa రావడం అనేది ఇంట్రెస్ట్ ఉంటది అందరికి ఎవరికైనా.
హ్మ్.
కానీ రావచ్చు ఇక్కడికి, అలాగే అన్ని ఇబ్బంది ఏమి ఉండదు.
మెయిన్ టెంపుల్స్.
కానీ వచ్చే ముందర ఏంటంటే ప్రీ ప్లాన్ చేసుకొని రావడం మంచిది. ఎక్కడ స్టే చేయాలి, ఎలా ఉండాలి, ఏంటి
ఓకే,
హ్మ్.
అనేది. బేసికల్‌గా మన తిన్న ఇప్పుడు జనాలు థింక్ చేయరు యాక్చువల్‌గా.
అవును,
ఇక్కడ కొద్దిగా మోసాలు చేయడం గానీ అలాంటివన్నీ ఉంటా ఉంటాయి.
మోసపోతారు.
జనరల్‌గా జరుగుతుంటాయి. దానివల్ల ప్రీ ప్లాన్ చేసుకొని వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేసి రావాలి. ఇక్కడ నేను ఉన్నన్నాళ్ళనే కాదు, యాక్చువల్‌గా మేము కూడా ప్లాన్ చేసుకున్నదేంటంటే ఫ్యూచర్‌లో ఎక్కడున్నా కానీ కంట్రీలో వన్స్ ఇయర్‌లీ ఒకసారి సమ్మర్‌లో goa వచ్చి స్టే చేసి ఒక వన్ వీక్ ఇలా అక్కడ ఎంజాయ్ చేసి వెళ్దాం అనే ఆలోచనలో ఉంటాం మేము గాని.
సూపర్ అండి.
కాకపోతే ఎవరినంటే వాళ్ళని నమ్మకూడదు అన్నయ్య.
మీరు ఒకసారి చెప్పండి.
ఇక్కడ ఎవరినంటే వాళ్ళని నమ్మి రాకూడదు.
ఓకే
మనం ఏదన్నా తెలిస్తే ఇంకా ఎవరన్నా మనోళ్ళు తెలిసినోళ్ళు ఉంటే అడిగి వెళ్ళాలి గానీ, మనం తెలియనోళ్ళైతే ఓన్‌గా ఎళ్ళకూడదు.
ఓకే
ఇక్కడ గోవాలో బీచ్‌ల దగ్గర హోటల్స్‌లలో చాలా మోసాలు చేస్తారు. మన తెలుగోళ్ళే ఎంతోమంది మోసపోయారు.
ఓకే, అవునా? ఓకే, అందుకనే అలాంటి మోసం జరగకూడదని మా ఛానల్లో చాలా వీడియోస్ అనేది చేయడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
అలాగే మీ తెలుగు వాళ్ళుగా మీరు కూడా వాళ్ళకి చెప్తే కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది.
హ్మ్. కొంతమంది కావాలనే మన తెలుగు నేర్చుకొని, తెలుగులో మాట్లాడి మనోళ్ళు అన్నట్టు నమ్మిచ్చి కూడా అలా మోసాలు చేస్తున్నారు.
అవునా?
హ్మ్.
ఓకే ఓకే, అదే జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. ఓకే, లాస్ట్ ఫైనల్గా మీ హస్బెండ్ ఏదైనా మార్చుకోవాలి అనుకుంటే ఏం మార్చుకుంటే బాగుంటుంది అడిగేసండి.
హ్మ్. <chuckles> అలాంటియి ఏం లేదు.
అడగండి, ఏం కాదు.
చాలా బావుంటారు. నేను ఏదైనా చెప్ నా ఒపీనియన్‌తోనే చేసుకుంటాడు గానీ, నాకు తే ఇష్టం లేనిది ఏం చేయడు.
ఓకే, మంచి క్వాలిటీ అంటే ఏం చెప్తారు?
హ్మ్. ఏదైనా ఫ్రాంక్‌గా ఉంటాడు.
ఓకే,
ఏదైనా జరగాలంటే అది అనుకున్న టయానికి ఆయనకు జరిగిపోవాలి.
అవునా? ఓకే
పెండింగ్ పడకూడదు. ఏదైనా అది తిండి విషయంలో అయినా, ఒక వర్క్ విషయంలో అయినా, దేవుడి పూజ విషయంలో అయినా. ఈ టయానికంటే ఆ టయానికి అయిపోవాలి.
ఓకే ఓకే ఓకే, మీరు మీరు చెప్పండి, ఏమన్నా ఇలా ఇది మార్చుకోవాలి అంటే?
హ్మ్.
మార్చుకోవాలంటే ఏం లేదండి. తను బేసికల్‌గా చాలా స్లోగా ఉంటది.
ఓకే.
ఆ స్లోగా లేకుండా కొద్దిగా ఇక్కడున్న జనరేషన్ బట్టి మనం కూడా కొద్దిగా స్పీడ్ అయితే బావుంటది.
అంతే.
అంతకుమించి లేదు ఇంకా అబ్బాయి.
ఓకే.
తను అన్నిట్లల్లో ఇంకా బావుంటది.
ఓకే. మంచి క్వాలిటీ అంటే ఏం చెప్తారు?
మంచి క్వాలిటీ కేరింగ్ అండి.
కేరింగా?
కేరింగ్ జ బేసికల్‌గా మా పాప ప్రీమెచ్యూర్ బేబీ.
ఓకే.
తను సిక్స్ మంత్స్‌లో డెలివరీ అయింది.
ఓకే.
ఆ అమ్మాయి అప్పుడు వెయిట్ అరౌండ్ వన్ కిలో ఉన్నింది అంతే.
ఉమ్, ఉమ్,
ఆ టైంలో చాలా కేర్ తీసుకునింది.
ఉమ్,
అప్పుడు మేము ఎక్కడ డాక్టర్ దగ్గర ఉంచడం కానీ, హాస్పిటల్ ఉంచడం కానీ ఇలా చేయలేదు. అలాంటి కేరింగ్ మాత్రం బాగుంటుంది.
ఉమ్, ఉమ్.
నాకు ఏదైనా బాగలేకపోయినా, పిల్లలు బాగలేకపోయినా కూడా తను దగ్గర ఉండి చూసుకుంటుంది.
Okay, thank you, thank you.
Family
చాలా మంచి విషయాలు అయితే తెలుసుకున్నాను. గోవాకి ఫ్రెండ్స్ అని పిలుస్తుంటారా ఎప్పుడైనా వచ్చినప్పుడు?
వస్తుంటారు అండ్ ఫ్రెండ్స్ వస్తుంటారు. మా ఫ్యాకల్టీ ఎవరన్నా బీటెక్ చేసిన ఫ్యాకల్టీ వస్తుంటారు,
ఫ్యామిలీస్ వస్తారు.
అవునా?
ఫ్యామిలీస్ వస్తుంటారు.
ఓకే, thank you అండి. చాలా మంచి విషయాలు అయితే చెప్పారు. Thanks అండి.
Okay, thank you.
Okay, చూశారు కదా, చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఆ గుడికి అయితే కంపల్సరీ వెళ్ళండి. మొ- మనం మొక్కుకున్నది కంపల్సరీ నెరవేరుద్దంట. goa వచ్చినప్పుడు కంపల్సరీ మిస్ అవ్వకండి. ఇలాంటి మంచి మంచి ఇంటర్వ్యూస్, మంచి వీడియోస్ కోసం తెలుగు సెవెంటీ ఎంఎం goa ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతవరకు stay tuned to Telugu seventy M Goa channel. Cameraman ప్రవీణ్తో Aditya signing off. Bye bye.
Bye bye.
Bye.
Bye.